Telangana రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఒక పెద్ద శుభవార్త, గ్రీన్ సిగ్నల్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే రేపు రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులకు మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు నిన్నటి వరకు ఎకరం నుంచి 4 ఎకరాల నర, అదేవిధంగా 5 ఎకరాల నర ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు పడినట్టుగా చాలామంది నిన్నైతే కామెంట్ అనేది చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తున్నారో మీకు ప్రూఫ్తో సహా ఈ వీడియోలో అప్డేట్ అనేది అందిస్తాను. అదేవిధంగా ఇటువంటి కీలకమైన అప్డేట్స్ ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా కొత్త పెన్షన్లు, మహిళలకు 2500 రూపాయలకు సంబంధించిన వివిధ రకమైన పథకాలకు సంబంధించిన వీడియోలు మనకి latest news updates అనేది మన ఛానల్లో డైలీ డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అనుకునేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి అప్డేట్ వీడియో అనేది మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు నిధులు అనేది విడుదల చేస్తున్నారు, అదేవిధంగా చాలామంది రైతన్న సర్వీస్ నంబర్లు అనేది బ్లాక్లో పెట్టడం అయితే జరిగింది. ఎందుకు జరిగింది? అదేవిధంగా మనకి ఇప్పటివరకు అర్హులై ఉన్నా కూడా మనకి సాగులో ఉన్నటువంటి కూడా ఎకరానికి 6,000 రూపాయలు ఇంకా చాలామంది రైతన్నల ఖాతాలలో జమ కాలేదు. ఇలా మనకి ఎకరం నుంచి మొదలుకొని 3 ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాలలో కూడా ఇప్పటివరకు rythubarosa డబ్బులు పంపిణీ కాలేదు. మనకి 20% మందికి ఎందుకు ఆ rythubarosa డబ్బులు జమ కాలేదు, ఇంకా వాళ్ళకి జమ కావాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా మనకి 2 ఎకరాల నుంచి మొదలుకొని 6 ఎకరాల లోపున్న మధ్యలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎప్పుడు rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారో, మనకి మొత్తం 10 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో ఇంకా ఎన్ని రోజులలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు అన్నదానిపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అదేంటి అన్నదానిపై ఈ వీడియోని అయితే తెలుసుకుందాం. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసినట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీరు తెలుసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా అయితే యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారం ఏంటోనైతే తెలుసుకుందాం.
మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో రేపు rythubarosa నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి ఎకరం నుంచి మొదలుకొని 5 ఎకరాలన్నర 6 ఎకరాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు 20% మంది ఎవరైతే 2 ఎకరాల నుంచి 6 ఎకరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో 6,000 రూపాయలు ఎకరం చొప్పున ఇంకా ఖాతాలో జమ కాని వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళందరూ మీ దగ్గరున్న ఏవో కార్యం లేదంటే ఏఈఓ కార్యంలోకి వెళ్ళి రైతు సహాయక కేంద్రాల్లోకి వెళ్ళి మీరు అక్కడ దరఖాస్తు అప్లికేషన్ ఇచ్చినట్లయితే మీకు ఎందుకు rythubarosa డబ్బులు ఖాతాలో జమ కాలేదు అనేది చెక్ చేసి మీకు rythubarosa డబ్బులు పడడానికి వాళ్ళైతే సహాయం అనేది చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఈరోజే వెళ్ళి ఆ సెట్టింగ్స్ అప్డేట్స్ అనేది అక్కడ వెళ్ళి చేసుకున్నట్లయితే మీకు వీలైనంత తొందరలో మీకు రావాల్సిన rythubarosa డబ్బులు ఖాతాలోనైతే జమ అవుతాయి. ఇక ముఖ్యంగా రేపు ఇటువంటి జిల్లాలలో అన్ని జిల్లాలలో రేపు rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేస్తారంట. సో తప్పకుండా మీరందరూ చెక్ చేస్తూ ఉండండి బ్యాంక్ ఖాతా రేపు. అదేవిధంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీ అయితే ఉండండి. సో ఇక ఎప్పుడు అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.